సార్, ఈరోజు సైట్ వచ్చేసరికి 1 acre red sandal bit sir. ఇది ఎర్రచందనం బిట్ 1 ఎకర్ ఉంది. ఇది రోడ్డుకు ఆనుకునే ఉంది. మధ్యలో కాలువ ఉంది కాబట్టి, కాలువ పోయింది కాబట్టి సెకండ్ ఫేజ్ అవుతుంది. వాటర్ ఫెసిలిటీ కూడా ఫుల్ ఉంది, కాలువలో వాటర్ ఉన్నాయి. ఇది హైవే రోడ్డుకు సెకండ్ ఫేజ్ అవుతుంది. ఇది జనగామ నుంచి వెళ్ళి హుస్నాబాద్, కరీంనగర్ పోయే హైవే రోడ్డుకి ఆనుకొని ఉంటుంది సైట్ ఇది. అది రోడ్డే సార్ అది. ఇది జనగాంకు ఓన్లీ 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ పర్ఫెక్ట్ ఉంటుంది. చూడండి సార్, మనకు రెడ్ శాండిల్ ఎంతవరకు పెరిగిందో చూడండి. ఇది ఒక 10 ఇయర్స్ అయితే క్రాప్కి వస్తుంది. బెస్ట్ సైట్ సార్ ఇన్వెస్ట్మెంట్. చూడండి, ఒక్కో చెట్టు చూడండి, మీకు అన్ని చెట్లు చూపిస్తున్నాను. మనము చెట్లు వచ్చేసరికి మనకు మినిమము 100 పైనే ఉన్నాయి సార్. 100 టు 100 పైనే చెట్లు ఉన్నాయి. 1 ఎకర్ ఉన్నది సార్ మొత్తం. 1 ఎకర్ బిట్టు మనకు స్క్వేర్గా ఇస్తుళ్ళు. రోడ్డు కూడా పర్ఫెక్ట్ ఉంది. మనకు బ్రిడ్జ్ చేసి ఏమన్నా ఇస్తా అంటుళ్ళు. రైతు 80 ల్యాక్స్ చెప్పాడు, నెగోషియబుల్ ఉంది. అందులో బ్రిడ్జ్ చేసి ఏమన్నా ఇస్తా అంటుండు, పర్మిషన్ ఉన్నది. మనకు గెస్ట్ హౌస్ పర్పస్ కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ పర్ఫెక్ట్ సైట్ సార్ ఇది. మీరే చూడండి ఎలా ఉందో ఎర్రచందనం బిట్టు. అన్ని చెట్లన్నీ మంచిగా ఎదిగినాయి సార్. మనకు ఓన్లీ వాటర్ పెట్టుకొని, ఆ కాలువలకి వాటర్ పెట్టుకొని మనం పెంచుకుంటే మనకు 10 ఇయర్స్లలో ఫుల్ క్రాప్ వచ్చేస్తుంది. మళ్ళీ మనం పెట్టిన రేటు పర్ఫెక్ట్ సార్. ఎందుకంటే ఇది హైవే రోడ్ బిట్టే ఉన్నది. మనకు డైరెక్ట్ కార్ వచ్చేస్తుంది. జనగాం దగ్గర సార్, జనగాం దగ్గర ఓన్లీ 10 కిలోమీటర్స్ అని సైట్ ఉంటాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా Kiran lucky properties ని కాల్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సార్. మరిన్ని వీడియో గురించి సపోర్ట్ చేయండి. చూడండి సార్, ఈ విధంగా అన్ని క్లియర్ టైటిల్ ఉన్న బిట్ సార్ ఇది. దీనికి రైతు బంధు, రైతు బీమా అన్ని పథకాలు ఉన్న బిట్ సార్ ఇది. క్లియర్ టైటిల్ మనకు ఎర్రచందనం బిట్టు. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఉన్న వాళ్ళు, గెస్ట్ హౌస్ కట్టుకునే వాళ్ళు ఉంటే ఆహ్లాదకరంగా ఉంటుంది. మాకు కాల్ చేయండి సార్. 80 ల్యాక్ చెప్తుండ్రు రైతు, నెగోషియబుల్, తగ్గుతాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాకు కాల్ చేయండి. ఇగో ఇదంతా బార్డర్ సార్. మనకు అట్లా స్క్వేర్గా వచ్చేస్తుంది. అట్లా స్క్వేర్ నుంచి ఇట్లా బార్డర్.